వరంగల్ శ్రీ భద్రకాళి ఆలయం శ్రీ దేవీ నవరాత్ర ఉత్సవాలకు ముస్తాబయ్యింది. ఉత్సవాల నేపథ్యంలో ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరిస్తున్నారు. 22 నుంచి భద్రకాళి అమ్మవారు రోజుకో అలంకారంలో దర్శనమివ్వనుంది. వచ్చే నెల 3న జరిగే శ్రీ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి.
విశ్వావసునామ సంవత్సరం అంటే 2025 సంవత్సరం శ్రీ భద్రకాళి దేవి శరన్నవరాత్ర మహోత్సవాలు ఈ 22వ తారీఖు సెప్టెంబర్ 2025 సోమవారం నుండి 3వ తారీఖు అక్టోబర్ 2025 శుక్రవారం వరకు అత్యంత వైభవోపేతంగా కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరంలోని స్వయం వ్యక్తమైన భద్రకాళి క్షేత్రంలో నిర్వహింపబడుతూ ఉన్నాయి. మొదటి రోజు అంటే 22వ తారీఖు, 21వ తారీఖు అమ్మవారికి జగత్ప్రసూతిక అలంకారం జరపబడుతుంది శృంగేరి సంప్రదాయాన్ని అనుసరించి. ఆనాడు అమ్మవారిని హరిద్ర చూర్ణంతో లేపనం చేస్తాం. ఆనాడే బతుకమ్మ ప్రారంభమవుతుంది.